ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే, welcome to Telugu Popular T V. Telangana రాష్ట్రంలో ఆ, మరోసారి ఆ, నిరుద్యోగ ఉద్యమం ఆ, మరోసారి ఆ, పెలుబుక్కునే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించి ఆ, congress ప్రభుత్వం అధికారంలో తీసుకొచ్చిన నిరుద్యోగులు మళ్ళీ అదే congress ప్రభుత్వంలో ఆ, ధర్నాలు చేస్తున్నారు, ఆ, దీక్షలు చేస్తున్నారు, నిరసన వ్యక్తం చేస్తున్నారు. అటు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ అలాగే డిఎస్సిని వాయిదా వేయాలి, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలని చెప్పేసి గత వారం రోజులుగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో ఇదే అంశం మీద మనతో మాట్లాడడానికి ఆ, ఉస్మానియా యూనివర్సిటీ ఏఐఎస్ఎఫ్ నాయకులు ఉదయ్ గారు ఫోన్ లైన్లో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం అన్న.
నమస్తే అన్న.
అన్న, గత వారం పది రోజులుగా మీరు కూడా ఆ, గమనిస్తూనే ఉన్నారు తెలంగాణ జరుగుతున్న ఆందోళన, ముఖ్యంగా ఓయూ క్యాంపస్లో, అదేవిధంగా ఆ, విద్యార్థులు చేస్తున్న నిరసన, అదేవిధంగా దీక్షలు, ధర్నాలు ఎట్లా చూస్తారండి? అటు డిఎస్సి వాయిదా వేయాలంటున్నారు, అదేవిధంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు వన్ is to hundred రేషియోలో ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుంది, ఏంటి పరిస్థితి?
నిజానికి బీఆర్ఎస్ గవర్నమెంట్ మీద మాలాంటి విద్యార్థి ఉద్యమ నాయకులు చాలా ప్రాణం పెట్టి కొట్లాడి congress ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చినాం.
ఉమ్,
ఏ ఉద్దేశంగా తీసుకొచ్చినామంటే బీఆర్ఎస్ పదేళ్ళు అయిన తర్వాత కూడా నిరుద్యోగులకు అన్యాయం చేసింది కాబట్టి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి లక్షలాది మంది నిరుద్యోగులు బాగా చాలా బాధలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, ఆవేదనలో ఉన్నారు.
ఉమ్,
కాబట్టి వీళ్ళకు ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా congress అనేది ఉన్నది కాబట్టి మాలాంటి విద్యార్థి నాయకులంతా కూడా congress ఓటేసి గెలిపియాలి, ఎందుకంటే ఆ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో మనం అందరం ఐకమత్యమే మహాబలంగా ఫీల్ అయిపోయి ప్రభుత్వానికి, congress ప్రభుత్వానికి అవకాశం ఇచ్చినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ అవకాశంలో మేము కోరుతున్నటువంటి అంశం ఏమంటే, నిజానికి ముఖ్యంగా నిన్న దాడి జరిగిందండి ఉస్మానియా గడ్డ నుంచి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వంద సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో ఎక్కడ అన్యాయం జరిగిన ఇక్కడ గొంతిచ్చేటువంటి ఉస్మానియా వేదిక నుంచి వందల మంది పోలీసులు వచ్చి దాడి చేయడం హేయమైన చర్య.
ఉమ్, ఉమ్,
ప్రజాస్వామ్యంలో సార్ మేము బీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాలు కష్టపడి కొట్లాడే క్రమంలో ఒక్క కేసు కాలేదు, ఒక్క దెబ్బ కూడా మా శరీరంపై పడలేదు.
ఉమ్, ఉమ్,
ఇవాళ congress ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు సంవత్సరం కానే కాలేదు, ఇవాళ దాడులు ప్రారంభం చేసింది.
ఉమ్,
ఇవాళ మా పార్టీ సపోర్ట్ ఉన్నా ఏదున్నా కూడా బాబా స్వేచ్ఛ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశము. వాళ్ళు ఏం కోరుతా ఉన్నారు, పోస్ట్ పోన్ చేయండి, అవకాశం ఉంటే పోస్టులు పెంచండి, సమయం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకటి రేపు పద్దెనిమిది నుంచి డిఎస్సి ఉంది, తర్వాత గ్రూప్ టూ ఉంది, తర్వాత గ్రూప్ వన్ ఉంది, గ్రూప్ త్రీ ఉంది.
ఉమ్, ఉమ్,
ఇక్కడ విడతల వారి కార్యక్రమంలో భాగంగా ఎమ్మటెమ్మట ఎమ్మటెమ్మటే ఉండడం వల్ల సిలబస్ అనేది కొన్నిటికి సమానం ఉన్నా కొన్నిటికి చేంజ్ ఉన్నా కూడా ఒక ఒక సీక్వెన్స్ క్రమంలో ఒక మంచి వరుసలో పెట్టేటువంటి ప్రయత్నం చేయాలంటే కొంచెం స్పేస్ ఇవ్వాలని కోరుతున్నాం.
ఉమ్,
ఏ ప్రభుత్వం ఇంకా ఐదు సంవత్సరాలు ఉంటది కదా, ఐదు ఏళ్ళు కావచ్చు, ఆరు నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, ఎంతైనా కావచ్చు. మీరు ప్రజల కోసం ఉన్నారు, ప్రజల పిల్లల కోసం ఉన్నారు, వాళ్ళకు సమస్య వస్తే తీర్చడానికి మీరు ఉన్నారు. ప్రజల ఓట్ల ద్వారా రాజ్యాధిపత్యం చేస్తూ వాళ్ళ సమస్యలు మీ సమస్యలుగా భావించి పరిష్కరిస్తారని కోటి ఆశలతో మీకు ఓట్లేసి గెలిపిస్తే మీరు దాడులు చేయడము, ఆ రాజకీయం జరిగింది వీళ్ళు పలానోళ్ళు వస్తున్నారని వాళ్ళ మీద డంబాచారం వేయడము, ఆ ఇది ప్రభుత్వం అంటే ఎవరైనా కొట్లాడతారండి. లక్షలాది మంది నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చినప్పుడు ప్రతిపక్షం వస్తుంది, ప్రజాపక్షం వస్తుంది, ఆ విద్యార్థి సంఘాలు వస్తాయి, ప్రజా సంఘ ఈ ప్రజా సంఘాలు వస్తుంది, అన్ని యువజన సంఘాలు ప్రతి ఒక్కరికి వచ్చి ఆదరణ చేస్తారు. మరి నువ్వు ఆ రోడ్డు మీదకి వచ్చిన దాకా నీ ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నది? రోడ్డు మీదకి రానియకుండా చేసేటువంటి బాధ్యత ప్రభుత్వానిదా కాదా? నేను లక్షలాది మంది పేరు మీద మేము గవర్నమెంట్ వచ్చినాము, ఆ విచక్షణ జ్ఞానం మాకుంది. ఇవాళ కాకపోయినా రేపైనా, రేపు కాకపోయినా ఎల్లుండి అయినా మేము ఒక ఈ లక్షల మందికి న్యాయం చేస్తామనే దృఢ సంకల్పం నీకున్నది అనుకున్నప్పుడు వాళ్ళు అడుగుతున్నటువంటి అంశాలు ఏమిటి, వాళ్ళు ఎందుకు అంత డిమాండ్ చేస్తా ఉన్నారు? వాళ్ళు మీ ఓట్ల వాళ్ళ ఓట్ల ద్వారా మీరు ప్రభుత్వంలో ఎక్కిన తర్వాత వాళ్ళ సమస్యలు మీరు పరిష్కరించాల్సిన అవసరం ఉందిగా. నిజంగా మేము ప్రత్యేకంగా ఇక్కడ కోరుతున్నది ఏంటంటే, ఖబర్దార్, మేము మీకు మీరు ఆ కుర్చీ మీద కూర్చోవడానికి ఎంతమంది ఎన్ని కష్టాలు పడ్డారో మీరు వచ్చి ఈ ప్రజల కోసం న్యాయం చేస్తారని, న్యాయం అన్యాయం చేసేటువంటి ప్రక్రియ ఉందనుకున్నప్పుడు మా గొంతులు ఇప్పాల్సి వస్తుంది. మా ప్రాణాలు పణంగా పెట్టైనా మళ్ళొక ఓయూ నుంచి ప్రతిపక్ష రాజకీయ ఉద్యమం ప్రారంభించడానికి అవకాశం ఉంటది. ఎవరు కలిసి వస్తే వాళ్ళతో పనిచేస్తాం, ఎవరి అవకాశాలు వాళ్ళకు ఉంటుండొచ్చు. కానీ నిరుద్యోగులకు న్యాయం దక్కాలి. నిరుద్యోగులు దుఃఖపడద్దు, ఆవేదన పడొద్దు. పోరాటం అంటే ఎందుకు వస్తుందండి? నాకు సమస్య ఉంది, నువ్వు తీర్చన్నాడు, నేను రోడ్డు మీదకి వస్తా, ఆ సమస్య నువ్వు పరిష్కరించాలి. నా దుఃఖము, నా యొక్క సమస్య నీ కళ్ళకు అవపడితే నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి పరిష్కరిస్తారని. నువ్వు పరిష్కరించకుండా దాడులు చేస్తావా, బెదిరిస్తావా, కేసులు పెడతావా? వందల మంది ల్యాండ్స్కేప్ లో వందల మంది పోలీసులు ఏడ దొరికితే ఆడ అరెస్ట్ తీసుకుపోయి అల్లేసుడు, కేసులు పెట్టుడు. ఏంటి ఇది దుర్మార్గమైన పరమైన చర్య? ఇది ఇది ప్రజాపాలన అన్నారు. ప్రగతి భవన్ గేట్లు బ్రద్దలు కొట్టినాక ప్రజాపాలన అని ఏదో మన ఆ సమస్యలు మేము స్వీకరిస్తూ వాటిని పరిష్కార ప్రజావాణి పేరు మీద కార్యక్రమాలు ముందుకు తీసుకుని పరిష్కరిస్తామని చెప్పిండ్రు. ఏది నీ పరిష్కారం? లక్షలాది మంది రోడ్ల మీదకి రావడం నీ పరిష్కారం, లక్షలాది మంది ఆవేదన పడడం నీ పరిష్కారం, లక్షలాది మంది దుఃఖపడుతూ ఏడుస్తూ యూట్యూబ్లలో, వాట్సాప్ లో, ఫేస్బుక్ లో వీడియోలు పెడుతూ సార్ మా సమస్య ఉంది పరిష్కరించండి, మా ద్వారా మీరు ఎన్నికయ్యారని ఆవేదన యొక్క దుఃఖాన్ని పరిచయం చేస్తూ వాళ్ళు బాధపడమేనా మీ యొక్క congress ప్రభుత్వ విధానం? సార్ మళ్ళీ చెప్తున్నాం, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఏఐఎస్ఎఫ్ గా వాస్తవానికి మా వ్యక్తిగత కార్యక్రమాలు ఉండడం వల్ల మేము బయటికి వెళ్ళలేక స్టక్ అయిపోవడం వల్ల ఈ కార్యక్రమంలో జర బలంగా మాకు వాయిస్ వినిపించలేదు. అయినా ఓయూ నుంచి మా ఓయూ కమిటీ కార్యక్రమాలు వినిపిస్తూనే ఉంది, స్పందన ఇస్తూనే ఉన్నాం. దానివల్ల మేము బ్యాక్ డ్రాప్ కావాల్సి వచ్చింది. కానీ మరీ మరొకసారి ప్రజా ఉద్యమానికి మేము సిద్ధం కావడానికి అవకాశం ఉంది. మేము మరీ మరీ చెప్తున్నాం.
కానీ నిరుద్యోగుల వెనుక నిరుద్యోగుల వెనుక కేటీఆర్, హరీష్ రావు హస్తం ఉందని చెప్పేసి సీఎం అన్నారు, నిజమే అంటారా?
ఎందుకంటే ఇప్పుడు కేటీఆర్ ఉన్నాడు, హరీష్ రావు ఉన్నాడు అంటే అవునండి, వాళ్ళు ఉన్నారు లేరా పక్కన పెడితే నాకు సమస్య ఉంది, నేను రోడ్డు మీదకి వచ్చినాడు, ఆ రోడ్డు మీదకి వచ్చే క్రమంలో నాకు ఆదరణ కోసము వాళ్ళు మేము మీకు అండగా ఉన్నాము. ప్రతిపక్షం ఉన్నది దేనికండి? ప్రభుత్వంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించకపోతే ప్రజల వైపు నిలబడి కొట్లాడతాము, గళమిప్పుతాం అనేటువంటిది ప్రతిపక్షం యొక్క ఉద్దేశం. ప్రజాపక్షం ఉన్నటువంటి వాళ్ళు నేను ఈ ఈ నాలుగు కోట్ల మంది ప్రజానికానికి న్యాయం చేస్తానేది ప్రమాణ స్వీకారం చేసిండు కదా తను. అంటే నువ్వు చేస్తలేవు, వాళ్ళు రోడ్ల మీదకి వస్తున్నారు అనుకున్నావు. ప్రతిపక్షం చేయాల్సిన పని ప్రతిపక్షం వాళ్ళు చేస్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ గారు ఎంత చక్కగా మాట్లాడుతున్నారంటే మీరు చూడండి ఒకసారి. నేను ఇక్కడ కోరుతున్నది ఏమంటే, ఇప్పుడు పదేళ్ళు వీళ్ళు ఏం చేయలేదు, ఇంకా రాజకీయంగా వాడుకుంటారు. ఒక ఎస్టీ నాయకుని మోతీలాల్ అనే విద్యార్థిని లంబాడ బిడ్డను ఆ రెచ్చగొట్టి అలా కూర్చోబెట్టారంటే మోతీలాల్ కు బీఆర్ఎస్ కు సంబంధమే లేదు.
అవును.
మోతీలాలు ఓయూ జేఏసీ నాయకుడిగా అమర నిరాధ్యక్ష పేరు మీద తను నిరుద్యోగుల పక్షాన్ని నిలబడ్డాడు. నిలబడి తొమ్మిది రోజులు దీక్ష చేసిండు ఆయన. ఇప్పుడు దానికి రాజకీయ లింకు పెట్టి బక్క జడ్సన్ రాజకీయ లింకు పెట్టి బక్క జడ్సన్ ఎంత కష్టపడ్డాడు ఆయన. అంటే ఇక్కడ మనం చూడాల్సినటువంటి అంశాలు ఏమనంటే, ప్రతి దాన్ని రాజకీయ కోణంలో నువ్వు సీఎం కాబట్టి నువ్వు మాట్లాడితే ప్రజలు ఇంటర్ అనేది నీ మూర్ఖత్వం. మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే సమస్య ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ లో కష్టపడి పనిచేసినామండి. రేవంత్ రెడ్డి సార్ మీరు గుర్తుపెట్టుకోండి, మా మేము ఒక తెరిచిన పుస్తకము, మా చరిత్ర తెలుసుకోండి, మా ఏఎస్ఎఫ్ చరిత్ర తెలుసుకోండి, ఏఎస్ఎఫ్ నుంచి ఉదయ్ కుమార్ ఏఎస్ఎఫ్ గా మీరు ఓయూగా తెలుసుకోండి, మేము ఎంత కష్టపడ్డామో, మేము డబ్బులు తీసుకున్నామా, ఎంత నిస్వార్థంగా పనిచేసి ఆరు నిమిషాలు కష్టపడి రాష్ట్రంలో ఉండేటువంటి లక్షలాది మంది నిరుద్యోగులు కదిలించి మీ ప్రభుత్వానికి, మీరు ప్రభుత్వం గద్దెనెక్కడానికి మేము మా మనస్ఫూర్తిగా మేము పోరాటం చేసినాం. ఇవాళ నువ్వు గనక సరే ఇప్పుడు రేపు అయినా ఎల్లుండి ఇంకా సంవత్సరం రెండు సంవత్సరాలు అయినా ఈ యొక్క పని విధానము ప్రజలకు తీసుకునేటువంటి అంశాల్లో ప్రకారంగా తెలుస్తుంది.
Okay
తెలిసినప్పుడు మళ్ళీ ఏంది అనేది ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి వస్తుంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే అసలు నిరుద్యోగులలో ఉన్నటువంటి జెన్యునిటీ చూడండి. మీరు డేట్స్ ఫిక్స్ చేసారు కాబట్టి ఐదు నెలలు అయితే ఆరు నెలలు అవుతుంది, ఇవన్నీ మీకు మీరుగా డిసైడ్ చేసుకొని వాళ్ళ సమస్యలు పట్టించుకోకుంటే మీరు ప్రమాదంలో నెట్టివేయడానికి నెట్టి నెట్టేసుకోవడానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తున్నాను నేను.
ఓకే ఓకే thank you అండి.
ధన్యవాదాలు.
ఓకే.